ఎస్, మరో సెన్సేషనల్ బ్రేకింగ్ చూస్తున్నాం. హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అక్రమ కట్టడాల కూల్చివేతకు హైడ్రా సిద్ధమవుతోంది. ఇప్పటివరకు డెబ్బై మందితో కూడిన లిస్ట్ రెడీ చేసుకున్నట్లుగా సమాచారం. లిస్టులో బడా బాబులు ఉన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. రాబోయే పదిహేను రోజుల్లో కూల్చివేతలు జరిగే అవకాశం ఉంది. మూడు రోజులుగా బుద్ధభవన్లో ఆక్రమణల ఫిర్యాదులను కమిషనర్ రంగనాథ్ పరిశీలిస్తున్నారు. భారీ బందోబస్తు కూల్చివేతలకు హైడ్రా రెడీ అవుతోంది. బుల్డోజర్లు బందోబస్తును సిద్ధం చేసుకునే పనిలో కమిషనర్ ఉన్నారు. ఏకకాలంలో కూల్చివేతలకు హైడ్రా ప్లాన్ చేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ఆర్కే సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయంటున్నారు, బడా బాబుల లిస్ట్ ఉందంటున్నారు హైడ్రా దగ్గర.
రైట్ రమణబాబు, హైడ్రాకి సంబంధించి ఏదైతే ఇప్పటివరకు కూడా అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. దీనికి సంబంధించి గతంలో అంటే ప్రారంభించిన కొత్తలో కేవలం ఇరవై ముప్పై కాల్స్ మాత్రమే వచ్చేవి. అయితే ఎప్పుడైతే వరుసగా కూడా కూల కూల్చడంతో పాటు ఇటీవల ఎన్కన్వెన్షన్ కూల్చిన తర్వాత దాదాపుగా రోజుకి ఎనభై నుంచి వంద కాల్స్ ఫిర్యాదులు అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా చెరువు కబ్జాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కాల్స్ అయితే పో పోటెత్తు పోటెత్తుతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇటు హైడ్రా అధికారులు తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఏదైతుందో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా గ్యాదర్ చేసుకున్న తర్వాత కూలంకుషంగా ఇటు ఇరిగేషన్ అధికారులతో, జిహెచ్ఎంసీకి సంబంధించిన సిబ్బందితో అందరితో కూడా ఆ శిఖం భూమి ఏ విధంగా ఉంది ఏంటనే పూర్తి వివరాలన్నింటినీ కూడా తెప్పించుకోవడం జరుగుతుంది. తెప్పించుకున్న తర్వాత మాత్రమే యాక్షన్ లోకి అయితే దిగడం జరుగుతుంది. మనకు అందుతున్న లేటెస్ట్ అప్డేట్ ప్రకారం, మనకి లోపల నుంచి వచ్చిన సోర్స్ ప్రకారం అయితే దాదాపుగా డెబ్బై మంది పేర్లతో కూడిన ఒక లిస్ట్ అయితే రెడీ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో బడాబాబుల పేర్లు కూడా ఉన్నట్టయితే సమాచారం అందుతుంది. మరోవైపు ఎన్కన్వెన్షన్ తర్వాత పెద్ద సంఖ్యలో ఈ ట్రిపుల్ వన్ జీవో కావచ్చు, లేకపోతే ఇతర చెరువుల్లో చాలా మంది వివిఐపీలు అంతా కూడా ఇప్పటికే వాళ్ళంతా కూడా ఇళ్ల నిర్మాణం అయితే చేయడం జరిగింది. ఫామ్ హౌస్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. వాటిని కూల్చివేస్తారా అంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి కూడా చాలా ఊహాగానాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే అందుతున్న సమాచారం మేరకు ఇటు మల్ల మల్లారెడ్డికి సంబంధించిన కళాశాలతో పాటు అనురాగ్ యూనివర్సిటీ పైన కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే వచ్చినట్టయితే సమాచారం అందుతుంది. మరోవైపు ట్రిపుల్ వన్ జీవోకి సంబంధించి ఎక్కువగా ఫిర్యాదులు అయితే ఇప్పటివరకు కూడా హైడ్రాకు వస్తున్నట్టయితే సమాచారం అందుతుంది. వాస్తవానికి హైడ్రాకి సంబంధించి ట్రిపుల్ వన్ జీవో పరిధిలోకి ఇంకా వస్తుందా రాదా అనేది కొంత క్లారిటీ లేదు కాబట్టి ఎక్కువ కూడా కాల్స్ అన్ని కూడా అక్కడి నుంచి అయితే వస్తున్నాయి. అయితే ఎట్ ఏ టైం అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ఒక ఏరియాకి వెళ్తే కేవలం ఒక ఏరియాలో పని చూసుకుని మాత్రమే రావడం జరుగుతుంది. ఇప్పుడు అలా కాకుండా మొత్తం సిబ్బందితో పాటు బుల్డోజర్లు అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకుని ఎట్ ఏ టైం మూడు నాలుగు ప్లేసుల్లో ఒకేసారి కూల్చివేతలకు సిద్ధంగా ఉండాలంటూ కూడా కమిషనర్ అయితే సిబ్బందికి చెప్పినట్టయితే సమాచారం అయితే అందుతుంది. దానికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లను కూడా వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఎక్కువగా కూడా వాసవి వాసవి గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఫిర్యాదులు అయితే హైడ్రాకి వెళ్ళినట్టయితే సమాచారం అయితే అందుతుంది. ఏదైనా సరే రియల్ రియల్టర్లతో పాటు పెద్ద పెద్ద బడా కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద కూడా ఇప్పటికే ఫిర్యాదులు అయితే వెళ్ళడం జరిగింది. కాబట్టి రాబోయే పదిహేను రోజుల్లో దాదాపుగా వారం నుంచి పది రోజుల్లోనే వీటికి సంబంధించిన పూర్తి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే హైడ్రా హైడ్రా సిబ్బంది మొత్తం కూడా సిద్ధమవుతున్నారని చెప్పాలి Ramana.
Okay, thank you R K.